నమస్తే అండి, మీ పేరు?
నమస్కారం. నా పేరు చంద్ర, నేను కడప నుంచి వచ్చాము.
ఓకే, అక్కడ కడపలో ఎటువంటి ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు? ఇక్కడికి ఎందుకు వచ్చారు? కడప నుంచి కడపలో ఇష్యూస్ అనేవి అక్కడ రిజాల్వ్ చేయడానికి ఎవరు లేరా? విజయవాడ వచ్చి ఇక్కడ ధర్నా చేయాల్సిన దుస్థితి ఏమి ఎందుకు ఏర్పడింది?
విద్యార్థులంతా కలిసి విజయవాడ కేంద్రంగా ఇక్కడ రావడానికి గల ప్రధాన కారణము రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్నటువంటి మూడు వేల ఐదు వందల ఎనభై కోట్ల ఫీజు రిమెంట్ బకాయిలను విడుదల చేయమని చెప్పి ఇక్కడ ధర్నా చౌక్ వద్ద ఈరోజు మేము నిరసన తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు రాష్ట్రంలో చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వాలు పాలకులు మారుతున్నారు తప్ప రాష్ట్రంలో విద్యార్థుల యొక్క జీవితం అయితే మారలేదు. ఈ ప్రభుత్వాలు మారడం వల్ల ప్రభుత్వం యొక్క దానివల్ల వాళ్ళ ప్రభుత్వం మారడం వల్ల వారి యొక్క కాంట్రాక్టర్లు బాగుపడుతున్నారు తప్ప విద్యార్థులకైతే అసలు ఏమాత్రం న్యాయం చేయలేదు. ఆ రోజు యువగళం పాదయాత్ర చేస్తూ గత ప్రభుత్వం విద్యార్థులకు అసలు న్యాయం చేయలేదు, మా ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారం లాగానే వెంటనే విద్యార్థులు న్యాయం చేస్తాను అని చెప్పి మాటిచ్చిన నా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఈరోజు కనీసం విద్యార్థుల యొక్క అన్ని జరుగుతున్న దుస్థితిని ఆయన పెడచెవిన పెడుతున్నారు. ఒక్క కూడా కనీసం కూడా పట్టించుకోవడం లేదు. ఈరోజు చూసుకుంటే దానివల్ల విద్యార్థులు తీవ్ర ఆర్థిక పరిస్థితులు గురయ్యి వారి యొక్క సర్టిఫికెట్లను కూడా తెచ్చుకోవడానికి విద్యార్థులు పూర్తిగా ఇబ్బంది గురవుతున్నారు. తక్షణమే పెండింగ్లో ఉన్న మూడు వేల ఐదు వందల ఎనభై కోట్ల పెండింగ్ బకాయిలను విడుదల చేసి డిగ్రీ, బీటెక్, PG చదువుతున్న విద్యార్థులకు విముక్తి కలిగించాలని ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా అదే పాదయాత్రలు కొనసాగిస్తూ జీవో నెంబర్ డెబ్బై ఏడు విద్యార్థుల శాపంగా మారింది. నేను అధికారంలోకి రాగానే జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేస్తానని చెప్పి నారా లోకేష్ గారు కనీసం దాని వైపు కూడా పట్టించుకోలేదు. దానివల్ల రాష్ట్ర వ్యాప్తంగా పది లక్షల మంది విద్యార్థులు PG కి దూరం అయ్యి వారి ఉన్నత విద్యను ఇబ్బంది. వెంటనే జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేసి పది లక్షల మంది విద్యార్థులకు విముక్తి కలిగించాలని అఖిల భారత విద్యార్థి సమాఖ్య మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా కడప జిల్లా వాసిగా ఏదైతే మాకు ముఖ్యంగా స్టీల్ ప్లాంటు ప్రభుత్వాలు ముఖ్యమంత్రులు మారుతున్నారు, శంకుస్థాపన చేస్తున్నారు తప్ప కడప జిల్లాలో కనీసం స్టీల్ ప్లాంట్ ఏ ఒక్క ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేయలేకపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి లేక అధికారంగా వచ్చి చేయలేకపోయారు. నేను అధికారం లేక వస్తాను, స్టీల్ ప్లాంట్ పూర్తి చేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాది డబుల్ ఇంజన్ సర్కారు, పైన మేమే ఉన్నాం కింద మేమే ఉన్నాం అని చెప్పి దాన్ని పూర్తిగా పెడచెవిన పెట్టారు. అక్కడ ఇక్కడ అధికారం ఉన్నా తప్ప దాన్ని కనీసం కూడా పట్టించుకోలేడు. ప్రత్యక్షంగా పరోక్షంగా లక్ష ఉద్యోగాలు కల్పించే స్టీల్ ప్లాంట్ ఎందుకని మీరు పూర్తి చేయలేకపోతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి కాన్స్టిట్యున్సీలో పులివెందుల మెడికల్ కాలేజీ అప్పుడు ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి కేవలం రాజకీయ కక్షపూరిత పేరుతోనే దానికి M C I medical council of India యాభై సీట్లను కేటాయిస్తే లేదు మాకు ఈ సీట్లు వద్దని చెప్పి ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎంసీఐకి లెటర్ రాసి ఆ సీట్లను రద్దు చేయించారు. ఈరోజు కడప మెడికల్ పులివెందులలో మెడికల్ కళాశాలకు వస్తే కడప లోకల్గా ఎనభై శాతం మంది విద్యార్థులు వాళ్ళే సీట్లు పొంది వాళ్ళే ఎంబీబీఎస్లుగా వాళ్ళే విద్యార్థులు తప్ప ఎవరు బాగుపడలేదు. మీరు మీరు రాజకీయంగా ఉంటే ఏమైనా చూసుకోండి తప్ప విద్యార్థుల పొట్టగొట్టదని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీ అయినా సరే అక్కడ కూడా విద్యార్థులకు సంక్షేమ హాస్టల్ వసతులు కనీస మౌలిక వసతులు కూడా లేవు. హాస్టళ్ళు సొంత భవనాలు లేని పాపానం అవుతున్నారు.
మెనుడు చూస్తే బారుడు ఉంటుంది, పెట్టేదేమో చారుడు ఉంటుంది. విద్యార్థుల్లో పెడచెవిన పెట్టి విద్యార్థులు గత ప్రభుత్వం మోసం చేసింది, ఈ ప్రభుత్వం చేసింది. ఊరికే ఉప్పు ఉత్త హామీలు గుప్పిస్తున్నారు కానీ ఎక్కడ విద్యార్థులు న్యాయం చేయడం. కడప జిల్లా వ్యాప్తంగా అయినా సరే, పులివెందుల వ్యాప్తంగా అయినా సరే కనీస సొంత భవనాలు కూడా లేవు. కాబట్టి ప్రభుత్వం ఆలోచించాలి. గత మీరు మీరు విమర్శించుకోకుండా విద్యార్థుల పక్షాన్ని నిలబడి విద్యార్థులకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు కడపలో అయితే గనక కర్నూలు బెంచ్ అనేది అటు సైడ్ మొత్తం ఒక్కొక్కటి పెడుతున్నారు కదా ఇప్పుడు, ఎందుకంటే సూపర్ సిక్స్ పథకాలన్నీ వచ్చాయి మనకి ఇప్పుడు ఓవరాల్ గా. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు ఇంటర్ విద్యార్థులకి కూడా ఫ్రీ ఫుడ్, ఉచిత భోజన సౌకర్యం కూడా ఏర్పాటు చేశారు. అలాగే ఒక్కొక్కటి చేస్తూ ఉండొచ్చేమో కదా, కూటమి ప్రభుత్వం వచ్చింది, సో ఆ ప్రభుత్వం ఇవన్నీ చేసిద్ది అనే నమ్మకం ఉందా లేదా?
ప్రభుత్వం అధికారం లేకొస్తుంది, వారి కాంట్రాక్టులకు మాత్రమే డబ్బులు పడుతున్నాయి. ఆరు నెలల సమయంలో విద్యార్థులకు ఎందుకు వేయకూడదు అదే డబ్బులు? ఊరికే హామీలు మాత్రమే ఇవన్నీ. అదే వేసేవారైతే వాళ్ళ కాంట్రాక్ట్ ఇచ్చే డబ్బులు విద్యార్థులు చేసి న్యాయం చేసేవాళ్ళు. కాబట్టి ఈ ప్రభుత్వం ఊరికే ఒట్టి హామీలు గుప్పిస్తుంది. అదేవిధంగా మన మెడికల్ కాలేజ్ సంబంధించి అయితే అప్పుడు ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఉన్నా సరే ఎమ్మెల్యే రాంగోపాల్ రెడ్డి గారు ఎమ్మెల్సీ గారిని పూర్తి స్థాయి మెజార్టీలో పులివెందుల కాన్స్టిట్యున్సీ ఎక్కువలోనే ఎక్కువ మెజార్టీతో గెలిచారు. కానీ ఆయన కూడా ఎందుకు మాట్లాడారని మీ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు ఉచిత భోజనం అనేది ఇంటర్ విద్యార్థులకి అయితే పెట్టారు కదా, మరి ప్రభుత్వం పరంగా
అవును, ఇంతవరకు ఏ ప్రభుత్వం చేయని విధంగా ఇంటర్మీడియట్ విద్యలో మధ్యాహ్న భోజనం పెట్టడం పథకం మంచిదే. కానీ ఇవన్నీ చేస్తున్న వారు గత పది లక్షల మంది విద్యార్థులకు మోసం చేసి ఎందుకని ఈ బకాయిలు విడుదల చేయలేదు? కనీసం భోజనానికి డబ్బులు అయితే ఉంది, మీ అన్న క్యాంటీన్లు పెట్టడానికి డబ్బులు ఉంటుంది, మీ కాంట్రాక్ట్ చేయడానికి డబ్బులు ఉంటుంది, కానీ విద్యార్థుల దగ్గరకు వచ్చి వాళ్ళకి ఎందుకు మీరు ఇలా వ్యవహరిస్తున్నారు అని చెప్పి మేము కోరుతాను అడుగుతా ఉన్నాం. కాబట్టి ఎన్ని కావలేదు, జనవరి పదిలోగా ఈ పెండింగ్లో ఉన్న బకాయిలు కాకపోవచ్చు విడుదల చేయకపోతే విద్యార్థి విద్య ఉద్యమ తాకిడి మీ సచివాలయం వరకు, అసెంబ్లీ వరకు తాకుతుందని మేము తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు మీకు కాలేజ్ యూనివర్సిటీస్లో అయితే ఇష్యూస్ ఉన్నాయి అంటున్నారు. కాలేజ్ వారి యాజమాన్యం కాకుండా లెక్చరర్స్ కానీ ఇంకా పేరెంట్స్ ఉంటారు కదా, పేరెంట్స్ కూడా ఫీజులు కట్టేవాళ్ళే. సో వాళ్ళెవరు కూడా రెస్పాండ్ అవ్వట్లేదు అట్లీస్ట్ ఇంకా పై అధికారులకు కానీ. ఇప్పుడు నారా లోకేష్ గారికి అయితే మేము పెట్టాము, పట్టించుకోలేదు, కలెక్టర్ వరకు వెళ్ళాము, రెస్పాన్స్ అవ్వలేదు వాళ్ళందరూ అని చెప్తున్నారు. డిప్యూటీ సీఎం గారి, సీఎం గారికి కానీ వాళ్ళ వరకు చేరిందా మీ సమస్య అనేది?
చేరింది కానీ ఎవ్వరు మాత్రం విద్యార్థుల పక్షాన అయితే నిలవలేదు. ఈరోజు కడప రాయలసీమ ప్రాంతం కరువు ప్రాంతం, కనీసం పంటలు పండవు, ఏమీ లేవు. డబ్బు లేని పరిస్థితుల్లో విద్యార్థులంతా గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లో చదువుకుంటారు. గవర్నమెంట్ కళాశాలలు కూడా ప్రైవేట్ వాళ్ళకి ఏం తగ్గకుండా విద్యార్థుల పట్ల చాలా రూఢ బిహేవ్ చేస్తూ ఉన్నారు. మీరు ఫీజులు కట్టకుంటే, కనీసం ఒక టర్మ్ కూడా ఫీజు కట్టకుంటే మీ హాల్ టికెట్ ఇయ్యం, మీరు ఎగ్జామ్ అని చెప్పి ప్రభుత్వ కళాశాలలు కూడా ప్రైవేట్ కళాశాలను మించి వ్యవహరిస్తూ ఉన్నాయి. దీనిపై ప్రభుత్వం స్పందించాలా? మేము మెమరాండమ్స్ ఇచ్చినా, ధర్నాలు చేసినా మమ్మల్ని నోరు నొక్కుతారు. కలే కనీసం కలెక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన చెప్తామంటారు. ఎవరు ప్రభుత్వం తరపున, అందరూ ప్రభుత్వం తరపునే ఉన్నారు, విద్యార్థుల తరపున అయితే ఎవరు లేదు, ఎవరు కూడా స్పందించడం లేదు. అందరూ తల్లిదండ్రులు విద్యార్థులు మోసం చేస్తూ ఉన్నారు తప్ప ఎవరికి ఏ పక్షాన న్యాయం చేయడం లేదు.
కంక్లూజన్ గవర్నమెంట్కి ఏం చెప్పాలనుకున్నారు? పులివెందుల తరపు నుంచి.
పులివెందుల తరపు నుంచి ఏదైతే మెడికల్ కళాశాలకు ఉందో, గతంలో కడప రిమ్స్కి ఇచ్చేసినప్పుడు మంత్రి సత్యకుమార్ గారికి కూడా మేము మెమరాండం ఇవ్వడం జరిగింది. ఈసారి సరిగా లేదు, మేము కొత్తగా ఏర్పడ్డాము, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డబ్బులు సరిగా లేదు, వచ్చేసారి ఖచ్చితంగా సీట్లు కేటాయిస్తామని చెప్పారు. దానిపై ఆయన మాట నిలబెట్టుకోవాలి, లేదంటే పులివెందుల నుంచే ఉద్యమం నడిపిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడుకి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.